వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ప్రజలందరూ రాళ్ళు తీసుకొని ఆ రాళ్లతో కొట్టి ఆమెను చంపివేయాలి, అతన్ని కూడా చంపివేయాలి. ఎందుకు దేవుడు ఇంత కఠినమైన ఆజ్ఞ పెట్టాడంటే, అది చూసిన వారందరూ భయము కలిగి ఆ ఒక వ్యభిచారము చేయకుండా ఉంటారు అని దేవుని యొక్క ఉద్దేశం. వ్యభిచారము అంటే ఏంటి అంటే, భార్య భర్తలు ఉన్నారు. భర్త ఉండంగా భార్య ఇంకొక మగవాడితో సెక్స్లో పాల్గొనడమే వ్యభిచారము. యేసుప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ప్రజలందరూ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకుని వచ్చి రాళ్లతో కొట్టబోతుండగా యేసుప్రభు వారిని అడ్డగించాడు. యేసుప్రభు వారితో అన్నారు, మీలో పాపము చేయని వారు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చు అని కిందికి వంగి ఆయన ఏమో రాస్తున్నాడు అక్కడ. అది చూసిన ప్రజలందరూ ఒకరి ద్వా ఒకరి వెనుక ఒకడు అందరూ వెళ్ళిపోయారు. చివరికి యేసు ప్రభు మిగిలాడు. యేసు ప్రభులో పాపం లేదు, యేసు ప్రభు పరిశుద్ధుడు. రాళ్లతో యేసు ప్రభు ఆమెను కొట్టి చంపివేయవచ్చు, కానీ యేసు ప్రభు ఆమెను ప్రేమించి, ఆమెను కరుణించి, ఆమెను క్షమించాడు. ఇక పాపము చేయకు అని ఆయన ఆమెను పంపించేశాడు. చూడండి, ఎంత ప్రేమగల దేవుడండి. రాళ్లతో కొట్టి చంపేవలసిన పరిస్థితి ఎదురైనా కానీ ఆమెను ప్రేమించి ఆమెకు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చి ఆమె పాపములు క్షమించాడు యేసు ప్రభు. అంటే యేసు ప్రభు ఈ వ్యభిచారమును ఖండిస్తున్నాడు. ప్రజలందరికీ ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏంటంటే వ్యభిచరింపకూడదు. ఈరోజు చాలామంది కూడా అమ్మాయిలు, అక్కలు, చెల్లెలందరూ వెయ్యికి రెండు వేలకు తమ శరీరాలను అమ్ముకొని డబ్బు సంపాదిస్తూ వాళ్ళ యొక్క కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఇది చూడ్డానికి తప్పు లేదు అన్ అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఇది పాపములోనే భయంకరమైన పాపం ఈ వ్యభిచారం. దేవుడు వ్యభిచారము చేసేటందుకు మనుషులను పుట్టించలేదు, కానీ మనుషులే పాపము చేసి దేవునికి దూరమైపోయారు. అందుచేత దేవుని సహాయం వారికి దొరకకపోవడం వలన ప్రజలందరూ తప్పుదారులు వెళ్ళిపోతున్నారు. ఈరోజు వ్యభిచారులు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. అంటే వ్యభిచారము చేసి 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 ఆ ఆమె అతను చనిపోతే ఆ వ్యక్తులు దేవుని యొద్దకు మాత్రం వెళ్ళలేరు. వారికి శిక్ష ఏంటిదంటే నరకములో దేవుడు వారిని పడదోస్తాడు. ఎందుకంటే భూమి మీద యేసు ప్రభు ఈ లోకంలో ఎందుకు జన్మించాడంటే మనుషులందరినీ పాపములో నుండి విడిపించి ఆయన ఒక రాజ్యానికి వారసులుగా చేయడానికి ఈ లోకానికి వచ్చాడు యేసు ప్రభు. మనుషులందరూ పాపం చేశారు, శిక్ష భరించవలసింది మనుషులు. కానీ ఆ శిక్షను యేసు ప్రభు తనపై, తన ఒంటిపై వేసుకున్నాడు. ఆయన అందరికీ ఒక అవకాశం ఇస్తున్నాడు ఈరోజు. వ్యభిచారం చేస్తున్నావా? వ్యభిచారం చేస్తున్నావా? నీవు దేవుని రాజ్యం నీకు కావాలంటే ఆ పాపాన్ని విడిచిపెట్టు, ఆయన దగ్గరికి రా, నీ పాపాలు ఒప్పుకో. యేసు ప్రభు నిన్ను క్షమించుతాడు. ఆయన క్ష కృపా క్షమాపణ గల దేవుడండి, గొప్ప దేవుడండి. ఈరోజు నీకు వెయ్యి రెండు వేలు రావచ్చు, కానీ రేపటి దినమున యుగ యుగాలు నిత్య నరకాగ్నిగుండంలో కాలవలసిన పరిస్థితి నీకు ఉంటుంది. కనుక జాగ్రత్త, విడిచిపెట్టు. పాపం వలన వచ్చు జీతం మరణం. పాపం వలన ఏమొస్తుందంటే రోగం, వ్యాధి కలుగుతుంది. పాపం వలన ఏమొస్తుందంటే దురాత్మలు, దయ్యాలు పట్టుకుంటాయి. నీ జీవితాన్ని మొత్తం నాశనం చేస్తాయి. ఎక్కడున్నా ఈ వ్యభిచారాన్ని విడిచిపెట్టు. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. God bless you.